ఆది కాండము పన్నెండవ అధ్యాయం కొన్ని వచనాలు దయచేసి ఎవరైనా చదువుతారా?
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి,
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి,
నీ బంధువుల యొద్ద నుండి,
నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి
నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నిన్ను గొప్ప జనముగా చేసి
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసెదను. నీవు ఆశీర్వాదముగా నుందువు.
నీవు ఆశీర్వాదముగా నుందువు.
నిన్ను ఆశీర్వదించు వారిని
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను.
ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు
భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా యెహోవా
నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము
అతనితో చెప్పిన ప్రకారము అబ్రాహాము వెళ్ళాడు.
అబ్రాము వెళ్ళెను.
చాలండి. నిజంగా అంతకుముందు వాక్య రూపంగా బైబిల్ గ్రంథం అయితే పూడ్చబడలేదు. వాక్యంగా మనకు ఆ రోజుల్లో అందుబాటులో లేదు. అయినా కానీ అబ్రహాము ఏ విధంగా దేవుణ్ణి విశ్వసించాడు? అబ్రహాము యొక్క జీవిత చరిత్ర చూస్తే బైబిల్ గ్రంథంలో అయితే రాయబడలేదు, కానీ ఆయన ఒక ఆయన తండ్రి విగ్రహాలు తయారు చేసేవాడని, విగ్రహాలు తయారు చేసి అమ్ముతా ఉండేవాడని సైడ్ గ్రంథాలు చెప్తా. తండ్రి విగ్రహాలను తయారు చేసి బాలుడుగా ఉన్నప్పుడు ఒకరోజు అబ్రాహాముతో అన్నాడంట, నేను సంతకి వెళ్ళి వస్తాను, బయటికి వెళ్ళి వస్తాను, నువ్వు విగ్రహాలను చూడమని చెప్పాడు. అబ్రహాములో చిన్నతనం నుంచి కూడా ఒక ఆలోచన ఉంది, దేవుడు ఎవరు అనే ఒక ప్రశ్న ఆయన వెంబడిస్తున్నట్లుగా ఆ గ్రంథాలు చెప్తా ఉన్నాయి. ఆయన పరిశోధనలో పడ్డాడు, దేవుడు ఎవరు అని చూద్దాం అనుకుంటే ఆయనకి సమాధానం దొరకడం లేదు. అప్పుడు అబ్రహాం ఏం చేశాడంట, తండ్రి పోయి వచ్చేసరికి విగ్రహాలన్నీ ముక్కలుగా చేయబడి ఒక పెద్ద విగ్రహం చేతిలో ఒక కర్ర ఉందంట. తండ్రి వచ్చి చూసి, ఏంట్రా ఈ విధంగా చేసావు, నువ్వే చేసుకుంటావు, ఎందుకు ఇలా జరిగిందంటే ఆయన అన్నాడంట, కాదు డాడీ, పెద్ద దేవుడికి కోపం వచ్చింది, చిన్న దేవుడు చితకబాదాడు, మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయాయి.
అరే బాబు, ఈ విగ్రహాలే కానీ మాట్లాడవు, చూడవు, నడవవు, చేతులతో పనిచేయవు, నువ్వే చేసావు ఈ పని అంటే, అప్పుడు అన్నాడట అబ్రహాము, డాడీ ఈ దేవుడు కాదని నీకు తెలుసు, దేవుడుగా క్రియేట్ చేసి నాకెందుకు చూపిస్తా ఉన్నావు? దేవుడు ఎవరో ఉన్నాడన్న ఆలోచన ఆయన్ని దేవునికి దగ్గరగా చేసినట్టుగా చూస్తాం. ఒకనొక దినాన దేవుని స్వరం అబ్రహాంకు వినపడతా ఉంది. ఇదిగో నేను చూపించే దేశానికి నువ్వు బయలుదేరాలి. ఎలా బయలుదేరాలి? నీ యొక్క రక్త సంబంధాన్ని విడిచిపెట్టి, నీ దేశాన్ని విడిచిపెట్టి నేను చూపించబోయే దేశానికి నువ్వు బయలుదేరంటే, అబ్రహాము ముందున్నట్లుగా ఆ వాక్కును బట్టి దేవుడు ఉన్నాడు, దేవుడు నన్ను పిలుస్తూ ఉన్నాడని నమ్మి బయలుదేరినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అబ్రహాము యొక్క జీవిత చరిత్ర, ఆ జర్నీలో ఎన్నో ఎన్నో మజిలీలు, ఎన్నో ఎన్నో సమస్యలు, ఎన్నో ఎన్నో ఆటుపోట్లు, పరీక్షలు, కరువు కారకాలు, వీటన్నింటినీ కూడా దాటుతా తన జీవిత ప్రయాణాన్ని కొనసాగించినట్లుగా మనం చూస్తాం. ఎన్నో యుద్ధాలు కూడా చూస్తా ఉన్నాం. అబ్రహాము బయలుదేరినప్పుడు లోతు కూడా బయలుదేరాడు, మనకంతా తెలుసు. అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన యొక్క ఆనవాయితీ ఏంటంటే బలిపీఠం కట్టేవాడు. బలిపీఠం కట్టి దేవునికి బలి అర్పించి ప్రార్థన చేసేవాడు. అది ఆయన యొక్క నిత్య కృత్యం. జీవితంలో అతడు దేవునికి ఇచ్చే మొదటి స్థానంగా మనం చూస్తాము. ఆ విధంగా ఎక్కడికి పోయినా బలిపీఠం కట్టడం, ప్రార్థన చేయడం, దేవుని యెడల భయము భక్తి కలిగిన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. లోతు ఇద్దరు కలిసి ప్రయాణమై వెళ్తూ ఉన్నారు. వారిని దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి ఇద్దరు కూడా కలిసి ఉండలేనంత ఆశీర్వాదం, పశు సంపద కానీ అన్ని సంపదలు కానీ వాళ్ళకు ఉన్నాయి. ఇద్దరు విడిపోయారు. లోతు వేరే ప్రదేశానికి వెళ్ళాడు, అబ్రహాం వేరే ప్రదేశానికి వెళ్ళాడు. ఒకరోజు అబ్రహాంకి ఒక వార్త వినపడింది, నీ తమ్ముడు నివసిస్తున్న దేశంలో మీదకి దాడి జరిగింది, నీ తమ్ముడిని నీ తమ్ముడికి కలిగిన నీ యొక్క సోదర కుమారునికి కలిగిన సమస్తాన్ని దోచుకుని వెళ్ళిపోయారు ఆ రాజులు వచ్చి యుద్ధం చేసింది. అబ్రహాము రక్త సంబంధి కాబట్టి అతని ఎడల బాధ్యత కలిగి ఏం చేశాడు? ఆయన స్వయంగా యుద్ధానికి వెళ్ళినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అబ్రహాం ఏం చేశాడు? పద్నాలుగో అధ్యాయం పదిహేను వచనం, పదమూడు పద్నాలుగు వచ్చిన నుంచి చదువుతారు ఎవరన్నా?
అబ్రహాము
అబ్రహాము అబ్రాము
తన తమ్ముడు చెరపట్టబడినని
తన తమ్ముడు చెరపట్టబడనని విని తన ఇంట పుట్టిన
విని తన ఇంట పుట్టిన అలవసరపు పడిన మూడు వందల పదున పదునన మందుగురిని వెంబట పెట్టుకొని దాని మట్టుకు ఆ రాజును తరిమెను.
అలవరచబడిన మూడు వందల పద్దెనిమిది మందిని వెంట పెట్టుకొని దాను మట్టుకు ఆ రాజులను తరిమాడు. అబ్రహాం ఎవరు? ఒక ఒక ధనవంతుడు. ఎవరి మీద యుద్ధానికి పోతా ఉన్నాడు ఆయన? రాజుల మీద యుద్ధానికి వెళ్తా ఉన్నాడు. ఏ విధంగా వెళ్తున్నాడు? ఏ ధైర్యంతో వెళ్తున్నాడు? అతను దేవుని మీద విశ్వాసం కలిగిన వాడు. దేవుని మీద విశ్వాసంతో ఆ యుద్ధానికి బయలుదేరి వెళ్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. రాజుల్ని ఎంతమందితో తరుముతున్నాడు ఆయన? మూడు వందల పద్దెనిమిది మంది తన ఇంట పుట్టి అలవరచబడిన వారు అని రాయబడింది. ఇంట పుట్టి అలవరచబడిన వారు అంటే అంటే ఆయన ట్రైనింగ్ అన్నమాట, ట్రైనింగ్ పొందినవాడు. అబ్రహాం ఇల్లు ఏ విధంగా ఉందంటే ఒక ట్రైనింగ్ సెంటర్గా ఉంది. పొద్దునే లేచి బద్దకస్తులు కాదు వాడు, ప్రొద్దునే లేచి వ్యాయామాలు చేస్తారు. తన యొక్క ఆయనకు ఎన్నో పశు సంపదలు ఉన్నాయి. ఆనాడు ధనం అంటే ఏంటి? ఒంటెలు, గొర్రెలు, గాడిదలు, మేకలు, ఈ పశు సంపద జంతువులన్నీ కూడా ఎవరికి అధికంగా ఉంటే వాళ్ళే ధనవంతులు. ఆ రోజుల్లో ధనానికి మూలం పశు సంపద. అటువంటి సంపద విస్తారంగా కలిగిన వాళ్ళ వాటన్నింటినీ మెయింటైన్ చేయాలంటే శారీరక శ్రమ, వ్యాయామం కావాలి. తన కుటుంబంలో ఏ విధంగా ఆయన ఆ విద్యను అలవర్చాడో చూడండి. అవసరం ఆనాడు ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడి చేసుకునే సంస్కృతి ఉంది. లేజీగా లేకుండా తన కుటుంబాన్ని ఒక సెంటర్గా తయారు చేశాడు అబ్రాహాము. మూడు వందల పద్దెనిమిది మందితో వెళ్ళి ఏం చేశాడు? ఆ రాజుల్ని తరిమి, ఆ రాజుల్ని జయించి మళ్ళా తన ఆస్తిని, తన తమ్ముడిని, తమ్ముడు భార్యలు అందరినీ కూడా, తన తమ్ముడు కొడుకు భార్యలు అందరినీ కూడా తీసుకొని వెనక్కి వచ్చాడు. వెనక్కి వస్తా ఉంటే అతన్ని పద్దెనిమిది వచ్చిన ఎవరైనా చదువుతారా?
మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు
మరియు షాలేము రాజైన మెలకి మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చెను.
రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు.
అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు.
అప్పుడు అతడు అబ్రాహామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికి సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రాహాము ఆశీర్వదింపబడునుగాక అనియు,
అప్పుడు అతడు అబ్రాహామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రాహామును ఆశీర్వదించబడుగాక అనియు, నీ శత్రువులను
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడును
నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అని చెప్పాను.
స్తుతింపబడునుగాక అని చెప్పెను. అప్పుడతడు అన్ని అన్నిటిలో అతనికి పదవ వంతు ఇచ్చెను.
అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి పదియో వంతు ఇచ్చెను. అబ్రాహామును ఎవరు ఎదుర్కొన్నారు? ఇంకొక రాజు ఎదుర్కొన్నాడు. ఆ రాజు వచ్చి అతను ఎవడు ఎవరంటే సర్వోన్నతుడైన దేవుని యాజకుడు ఆయన మెల్కీసెదెకు. ఆ యాజక క్రమంలోనే యేసయ్య కూడా మనకు యాజకుడుగా కనబడుతూ ఉన్నాడు. అతని ఆది అంతం కనపడదు, చరిత్ర కనపడదు, కానీ అతను రాజు, ఈ యాజకుడు. ఏం తీసుకొచ్చాడు అబ్రాహాముకి? రొట్టె, ద్రాక్షారసాన్ని తీసుకొచ్చాడు. ఆ రెండు ఆయన స్వీకరించి ఆ రొట్టె ద్రాక్షారసాన్ని ఒక దైవజనుడిని ఏ విధంగా అబ్రాహాము గౌరవిస్తున్నాడో చూస్తాం. అతను రొట్టె ద్రాక్షారసాన్ని, మనకు రొట్టె ద్రాక్షారసం సాదృశ్యంగా మనం కూడా చేస్తూ ఉంటాం కదా. దేవుని సన్నిధిలో ఆ మూలం బలిపీఠం కట్టడం, ప్రార్థన చేయడం, రొట్టె ద్రాక్షారసాన్ని స్వీకరించడం, దైవజనుని గౌరవించి ఏం చేస్తున్నాడు? తన సమస్తంలో కూడా పదివ వంతు దశమ భాగాన్ని అతనికి అర్పించినట్లుగా చూస్తాం. అబ్రాహాము జీవితంలో రెండు కార్యక్రమం ఏంటంటే దైవజనులు గౌరవించి వారికి దశమ భాగాలు ఇవ్వడం, దేవుని సేవకుల్ని ఆ విధంగా గణపరిచి దేవుని సేవకు తోడ్పడడం అబ్రాహాము జీవితంలో మనం చూస్తాం. అందుకే ఆయన అంతగా ఆశీర్వదించబడి ప్రతి దేశంలో కూడా అబ్రాహాము పేరు ఉంది కదా. ఈరోజు ఎంతమందికి అబ్రాహాములు ఉన్నారు? అబ్రాహాం అనే పేరు తెలియ అబ్రహాం అనే పేరు తెలియని వారు ఎవరు కూడా లేరు. అటువంటి ఆశీర్వాద కారకుడుగా ఉండడానికి కారణం ఇంట్లో అలవర్చబడిన జనాలు ఉండడం, తన ట్రైనింగ్ సెంటర్గా చేయడం, దాని వలన దేవునికి అతి దగ్గరగా ఉండి దేవుడు వెంబడించిన వ్యక్తిగా మనం చూస్తా ఉన్నాం. చివరకు అబ్రహాము మరి ఒకసారి అబ్రహాము ఏం చేశాడంటే దేవుడు ఇరవై రెండో వచనంలో అబ్రహాము
అబ్రాము, నేనే అబ్రామును.
ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం.
ఆ సంగతులు జరిగిన తర్వాత
ఆ సంగతులు జరిగిన తర్వాత
దేవుడు అబ్రాహామును పరిశోధించెను.
దేవుడు అబ్రహామును పరిశోధించాడు.
ఎట్లనగా ఆయన అబ్రాహాము అని పిలువగా
ఎట్లనగా ఆయన అబ్రహాముని పిలువగా అతడు చిత్త ప్రభువా అని.
అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన
అప్పుడు ఆయన
నీకు ఒక్కడై ఒక్కడై ఉన్న నీ కుమారుని,
నీకు ఒక్కడైనా నీ కుమారుని అనగా
అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని
నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని
మోరియా మోరియా దేశమునకు వెళ్ళి
మోరియా దేశమునకు వెళ్ళి
అక్కడ నేను నీ నీతో చెప్పుబోవు పర్వతములలో
ఆ నీతో చెప్పు పర్వతాలలో
ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పెను.
ఒకదాని మీద అతను దహన బలిగా అర్పించమన్నాడు. అబ్రాహాముకు పిల్లలు లేరు. నూరేళ్ల రమారమి నూరేళ్ల వయసులో అబ్రాహాముకి లేకగా లేక లేక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పుట్టి యుక్త వయసులో అతను ఉన్నప్పుడు అబ్రాహాము పరీక్ష ఎదురైంది. అబ్రాహాము నన్ను ప్రేమిస్తున్నాడు, అబ్రహాము నన్ను ప్రేమిస్తూ ఉన్నాడా లేదా అని దేవుడు ఒక పరీక్ష పెట్టాడు. మామూలు పరీక్షలు అయితే సాధ్యమే, కానీ ఇది ఎవరు కూడా గురవని పరీక్ష. ఒక నలుగురు ఐదుగురు కొడుకులు ఉండి పది మంది కొడుకులు ఉండి ఒక కొడుకుని ఇవ్వమంటే దహన బలిగా అర్పించడం వల్ల ఆశ్చర్యం లేదు. కానీ ఒక ఒకే ఒక కొడుకు లేక లేక వృద్ధాప్యంలో పుట్టిన కొడుకు మళ్ళీ పుడతారన్న ఆశ కూడా అబ్రహాంకు లేదు. అటువంటి పరిస్థితిలో అబ్రహాంకు ఎదురైన కఠిన పరీక్ష, నీ ఒక్కగానొక్క కుమారుని తీసుకుని వెళ్ళి ఆ మోరియా పర్వతం మీద బలి అర్పించమన్నాడు. మారు మాట్లాడకుండా బహుశా శారమ్మ కూడా అబ్రహాం గారు చెప్పి ఉండకపోవచ్చు. చెప్తే శారా ఊరుకునేదా? చూడండి, అటువంటి దేవుని పరీక్ష అతనికే కాబట్టి అతను ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చాలి. ఆయన ఆయన ఎంతగా ప్రేమిస్తున్నానో యేసయ్యకు చూపించాలని, యెహోవా దేవునికి చూపించాలని అబ్రహాము ఇస్సాకును తీసుకుని బయలుదేరాడు. ఆ మార్గం మధ్య నడుచుకుంటా వెళ్ళి రెండు దినాలు మూడు దినాలు ప్రయాణం చేశారు. కొండ దగ్గరికి వెళ్ళారు. మన వాళ్ళని అక్కడ ఉండమని చెప్పి కొడుకుని తీసుకొని ఆ యొక్క కట్టెల మోపును అతని మీద పెట్టి తీసుకుని పైకి వెళ్తుంటే నడుస్తూ ఉన్న యుక్త వయసులో ఉన్న కొడుకు ఏమన్నాడు? ఇస్సాకు, డాడీ డాడీ అన్నీ ఉన్నాయి కానీ బలి పశువు లేదు కదా అంటే, నిజంగా ఏ తండ్రి హృదయం తట్టుకుని నిలబడి చెప్పండి ఆ పరీక్ష, ఆ మాట. నీవే బలి పశువు అని కొడుకు చెప్పగలడా? తన్ను ప్రేమించే కొడుకు, తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే కొడుకుని బలివ్వమంటే ఏ మనిషి అయినా అంగీకరించే పరిస్థితేనా? నీకు నాకు చెల్లు, ఈ రోజుతో నువ్వెవరో నేనెవరో అనేవాడు. కానీ అబ్రహాము యొక్క ప్రేమ, భయము, భక్తి దేవుని యెడల కనపరుస్తున్నారు. పైకి వెళ్ళారు, ఆ కట్టెలు పేర్చారు, బలవంతంగా కొడుకును కట్టేసి దాని మీద పడుకోబెట్టాడు. నిజంగా నేను అనుకుంటా ఉన్నాను, అప్పుడు అబ్రహాము వృద్ధుడు, ఇస్సాకు యవనస్తుడు. ఏ కొడుకైనా కట్టి పడేస్తా ఆయన బలిస్తుంటే ఊరుకుంటారని ఈ రోజుల్లో? మాట చెప్తేనే తల్లిదండ్రులకి కొడుకు బిడ్డలు లోపడడం లేదు ఈ రోజుల్లో. కానీ ఇస్సాకు ఎటువంటి కొడుకు, మనం లోకంలో ఇటువంటి కొడుకుని చూడలేమేమో.
ఎందుకు ఇస్సాకుని దేవుడు ఎన్నుకున్నాడు? అబ్రహాము తర్వాత ఇస్సాకు తోడై ఉండి ఎందుకు ఆయన హెచ్చించాడో దీన్ని బట్టి మనం చూస్తాం. తండ్రికి లోబడాలి. నా తండ్రి ఏం చేసినా నా మేలు కోసమే, తండ్రి ఆజ్ఞకు లోబడి ఉండాలన్న ఆ యొక్క కుమారుని వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తూ ఉంటే ఈనాడు ఎన్నో కుటుంబాల్లో దైవజనుల్ని పిల్లలు గౌరవించడం లేదు. నేను ఒకసారి ఒక ఊరు వెళ్ళాను. ఆ ఊర్లో ఒక దైవజనుని ఒక దైవజనుడు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. అమెరికా టీంలో అతను బయలుదేరి వెళ్తా ఉన్నాడు. అతను ఆ టీంలో చేరాడు. ఆ టీము నడిపించే వ్యక్తి చాలా భక్తిపరుడు, చాలా మంచి గొప్ప దైవజనుడు. అతను ఏ విధంగా అంటే, అతన్ని ఒకసారి దేవుడు చెప్పి, నువ్వు పలానా ద్వీపానికి వెళ్ళి నా సేవ చేయాలి. అక్కడ ఎవరంటే వారు నరమాంస భక్షకులు. దేవుడు ఆజ్ఞను లోబడ్డాడు. అతను విమానం వేసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోయి అక్కడ ఆ యొక్క దీవిలో దింపేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు ఏంటి మనిషి చూడగానే చంపేస్తారు. కానీ ఇతను ఇతని భార్యను తీసుకుని వెళ్ళాడు. భార్య గర్భవతి. అప్పుడు ఆమెను చూసి ఆ యొక్క మనుషులు కడుపు మీద ఇలా ఇలా అనుకొని వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కడు. అంటే ఏంటంటే వాళ్ళు కడుపుతో ఉన్న వాళ్ళని చంపరంట. కొంత టైము ఇవ్వబడింది, ఏమో డెలివరీ అయిన తర్వాత చంపుదాం అనుకొని వెళ్ళారు. ఇక తర్వాత దేవుని కార్యాలు జరుగుతూ ఉన్నాయి వాళ్ళ పట్ల, వాళ్ళకి వచ్చే సమస్యలకు ప్రార్థన చేస్తా ఉంటే చివరికి అలవాటు అయిపోయి ఆ దీపం దీపం మారిపోయి వాళ్ళు బట్టలు వస్త్రాలు కూడా వేసుకోరండి. వాళ్ళు బహు కంపు కొడతా ఉంటారు. ఒకళ్ళు ఒకళ్ళు పరిచయం చేసుకుంటే ఎలా అంటే ఒకళ్ళ సంకలో ఒకళ్ళు ముక్కు పెట్టి వాసన చూసుకుంటారు. అటువంటి సంస్కృతి, అటువంటి అడవి మనుషులు అంతా మారి చివరికి మళ్ళీ ఫ్లైట్ చేసుకుని వచ్చేసారు ఇండియాలో, అమెరికాకి వెళ్ళిపోయారు. వాళ్ళ టీంలో ఇతను ఉండి తిరుగుతూ ఉంటే ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో పిల్లలు, ఆయన దైవజనుని పిల్లలు అరే ఊరే అని పిలుస్తున్నారంట. అంటే అవి మన ఇండియాలో పిలుచుకున్నట్టుగా లెక్క లేకుండా మాట్లాడుతున్నారు. అప్పుడు ఈ యొక్క యువ దైవజనుడు ఏంటి ఇలా చేస్తున్నారంటే, మా దేశంలో మీ దేశంలో మీ పెద్దవాళ్ళని గౌరవిస్తారు, మా దేశంలో మీ చిన్నవాళ్ళని గౌరవిస్తారు అంటున్నారు. కవర్ చేసుకుంటున్నాడు. ఏంటి పరిస్థితి అని చూస్తే ఆ టీంలో చూస్తుంటే అతను తొలగిపోయి మార్గం తప్పినట్లుగా దైవజనుడు మనం చూస్తాం. మార్గం లేని, మాదిరికరం లేని జీవితాలను మనం కలిగి ఉంటే కుటుంబం మనల్ని గౌరవిస్తుందా? మన సంఘం మనం గౌరవిస్తుందా? పాపం దాగదు, సత్యము దాగదు. ఏనాడైనా బహిర్గత పరచబడతాయి. దేవుని ఎదుట మనం దోషులుగా నిలబడతాం. కాబట్టి మన ప్రవర్తన మాదిరికరంగా ఉండాలి. క్రైస్తవుని ప్రవర్తనని లోకం గమనిస్తాం.
మన నాట్లు వేసుకునే అక్కాచెల్లెలు కూడా వెళ్ళినప్పుడు ఏదైనా చెప్తూ ఉంటారు వాళ్ళ సాక్ష్యంలో, ఏదైనా తప్పు చేస్తే, అమ్మా నువ్వు తప్పు చేసావు ఎందుకు, ఆ బూతులు మాట్లాడావు ఎందుకు, నువ్వు చర్చికి వెళ్తావు గట్ట అంటే ఏంటి? చర్చికి వెళ్ళేవాళ్ళు పవిత్రమైన జీవితాన్ని జీవిస్తారు, మాదిరికరంగా జీవిస్తారు అన్నది లోకం యొక్క నానుడి. కాబట్టి క్రైస్తవులమైన మనం వేషధారణతో సహా మాదిరికరమైన జీవితాలను మనం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని దీవిస్తాడు. అబ్రహాములాగా మనం దీవించబడాలంటే, అబ్రహాములాగా మనం ఆశీర్వదించబడాలంటే, ఈ లోకంలో గుర్తింపు కలిగిన స్థానంలో మనం ఉండాలంటే మనం యేసయ్యని హృదయపూర్వకంగా వెంబడించాలి. ఏ లోపం లేకుండా ఆయన ఆజ్ఞలను గైకొనే వాళ్ళంగా మనం ఉండాలి. అప్పుడే మనం దీవించబడతాం. అబ్రహాం అటువంటి పరీక్షలో పరీక్షను ఎదుర్కొన్నాడు కాబట్టి దేవుడు ఒక్కసారి పరలోకం నుంచి దిగి వచ్చి, అబ్రహామా, నీవెత్తిన కత్తిని దించు, ఇదిగో నేను పెట్టిన పరీక్షలో నీవు నెగ్గావు కాబట్టి ఇదిగో నిన్ను నేను గొప్ప జనంగా చేయబోతా ఉన్నాను, ఇదిగో నిన్ను దీవించే వాళ్ళని దీవించబోతా ఉన్నా, నిన్ను నిన్ను దూషించే వాళ్ళని నేను శపిస్తాను, సర్వ వంశాలు కూడా నీ యొక్క నామం పేరుతో దీవించబడతాయని చెప్తున్నాడు. ఇప్పటికి కూడా ఇశ్రాయేలు దేశానికి ఆ యొక్క ఆశీర్వాదాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒక్క చిన్న దేశం, మన రెండు జిల్లాలంతా కలిపి ఉంటుందంట. అటువంటి దేశాన్ని చుట్టూ ఉన్న ధనికమైన దేశాలు, అవి చాలా బలమైన దేశాలు, అధిక జనాభా కలిగిన దేశాలు కూడా ఏమీ చేయలేకపోతున్నారు. ప్రపంచం కూడా వాళ్ళని ఎదిరించలేకపోయా పోవడానికి కారణం ఏంటంటే, కారణం దేవుని యొక్క అబ్రహాము లోబడ్డాడు. అబ్రహాము జనంగా దేవుడు ఆ దేశాన్ని కాపు కాస్తూ ఉన్నాడు. లోకానికి అర్థం కావడం వల్ల ఇశ్రాయేల్ కంటే ఐక్యూ ఎక్కువ ఉంది, వాళ్ళు ఎంతో ధన ఎంతో జ్ఞానవంతులు. ఆ జ్ఞానానికి కారణం ఎవరు? దేవుని ఎదురులో భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానానికి మూలం. ఒక ఇశ్రాయేలీయులు కూడా వాళ్ళ ధర్మశాస్త్రం పట్ల ఎంతో నిష్ట కలిగి ఉంటారు. ఏమాత్రం చూసేస్తారు. ఒక స్త్రీ మన ఇరాన్ ఓడిపోయిందంటే ఒక స్త్రీ ధర్మ ధర్మశాస్త్రం పట్ల కలిగిన నిబద్ధత, భయము, భక్తి ఆమె ఆ దేశానికి తీసుకెళ్ళి ఆమె ఆ దేశం పట్ల ప్రేమ కలిగి ఆ దేశంలో ఉన్న స్థావరాలన్నింటినీ కూడా కనిపెట్టి ఎవరికి తెలియకుండా వాళ్ళకి మెసేజ్ ఇచ్చింది. ఒక్క కొన్ని గంటల్లోనే వాటన్నింటినీ స్మాష్ చేసేసారు ఇశ్రాయేల్. ప్రాణాలను సైతం లెక్క చేయక తన దేశాన్ని ప్రేమించే స్వభావం దేవుని యెడల భయభక్తులను బట్టే కలుగుతాం. ఇశ్రాయేల్ యొక్క విజయానికి కారణం దేవుని యొక్క కాపుదల, అబ్రహాము యొక్క విశ్వాసం ఇంకా వారి దేశం పైన దేవుని యొక్క దృష్టి నిలిపి ఉండడానికి కారణం. ఎప్పుడు ఇచ్చిన దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క వాగ్దానం ఇప్పటికీ కూడా ఇశ్రాయేలు దేశాన్ని వెంబడిస్తారు. తరతరాలు కూడా నేను నీ వంశాన్ని దీవిస్తాను, నా యెడల భక్తి కలిగి ఉంటే మీ వంశాలను నేను వర్ధిల్ల చేస్తానన్న దేవుని వాగ్దానం, మాట తప్పని ఆయన వాగ్దానం మనల్ని వెంబడిస్తా ఉంది. అటువలే మనం కూడా మనం ఈ చివరికి ఇస్సాకు పెళ్లి చేయాల్సిన వయసు వచ్చింది. అప్పుడు ఏం చేస్తా ఉన్నాడు? నా కుమార్తెకు నా కుమారునికి ఈ అన్యుల వంశం నుంచి ఒక పిల్ల చేయడానికి ఇష్టం లేదు నాకు, చేయను నేను, నా వంశానికి పంపిస్తాను నేను అని చెప్పి ఎలియాజరుని పిలిచాడు. ఇరవై నాలుగో అధ్యాయం రెండో వచనాన్ని ఎవరైనా చదువుతారా?
అప్పుడు అబ్రాహాము తనకు కలిగిన సమస్తమును
అప్పుడు అబ్రాహాము తమకు కలిగిన సమస్తమును ఏలుచుండిన
ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో,
ఏలుచుండిన పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ కింద పెట్టుము,
నీ చేయి నా తొడ కింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కా కనానీయుల కుమార్తెలో
నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెల్లో
ఒకదానిని నా కుమారునికి పెళ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకునకు నా కుమారునికి భార్య తెచ్చినట్లు ఆకాశము యొక్క దేవు దేవును దేవుడను భూమి యొక్క దేవుడనైన యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించు.
పెళ్లి చేయక ఆ ఆ ఆ ఆ ఆ ప్రమాణం చేయించిన. అబ్రహాం ఏం చేశాడు? దాసు పెద్ద దాసుని పిలిచాడు, నా తొడ కింద నీ చేయి పెట్టు అని ఆ ప్రమాణానికి అది ఒక గుర్తుగా కనపడతా ఉంది. పెట్టి ప్రమాణం చేసి, నువ్వు నా స్వదేశానికి వెళ్ళు, ఒక పిల్లని అక్కడి నుంచి తీసుకుని రా అని చెప్తా ఉన్నాడు. నీకంటే ముందుగా నా దేవుని యొక్క దేవుడు దూతను పంపిస్తాడు, మార్గాన్ని సరళం చేస్తాడు, నువ్వు వెళ్ళమంటే అతను ఒంటెలతో కొంతమంది పనివారితో కలిసి బయలుదేరి వెళ్ళినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అక్కడికి వెళ్ళి ఆ దేశానికి వెళ్ళిన తర్వాత పదకొండవ వచనాన్ని పదకొండవ ఇరవై నాలుగు పదకొండవ వచనం, సాయంకాలం మందు
సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకొని కొనవచ్చు వేళ
స్త్రీలు నీళ్లు చేదుకోవచ్చు వేళకు ఆ
ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద ఆ,
తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లనెను.
ఇట్లా ఆ పెద్దదాసుడు ఎలియాజరు ఏం చేశాడు? కొన్ని దినాలు ప్రయాణం చేసిన తర్వాత ఆ దేశం వెళ్ళాడు. ఊరి బయట, ఊర్లోకి ఎంటర్ అవుతూ ఉండగానే ఊరి బయట బావులు ఉంటాయి కదా, ఆ బావి దగ్గర ఏం చేశాడు? ఒంటెలను తీసుకెళ్ళి ఒంటెలను మోకరింపజేసి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏం చేశాడు? ఒంటెల్ని మోకరింపజేశాడు. చూడండి, ఎటువంటి విశ్వాసము! ఒంటెలను మోకరింపజేసి ఎలుగెత్తి మొరపెడతా ఉన్నాడు. అబ్రహాము దేవుడైన యెహోవా, నీవు నాకు తోడుగా ఉండి ఈ యొక్క మార్గాన్ని, ప్రయాణాన్ని సఫలం చేయ, సిద్ధం చేయి. ఎవరైతే మొదటిగా వస్తారో వాళ్ళని నేను అడుగుతాను, ఒంటెలకి నాకు నీళ్లు పోసిన తర్వాత ఒంటెలు కూడా పోయాలని మనం చూస్తా ఉన్నాం. ఇదంతా తెలుసు మన చరిత్ర. రెబ్కా వచ్చింది, నీళ్లు పోస్తా ఉంటే మంచినీళ్ళు అడిగితే ఒంటెలు కూడా పోస్తా ఉన్నాం మనం. చూడు ఏ విధంగా కార్యం చేశాడు దేవుడు అంటే, పశువులను కూడా దేవుని సన్నిధిలో మోకరింపజేసి పద్ధతి అబ్రహాం యొక్క కుటుంబంలో మనం చూస్తా ఉన్నాం.